రాయలసీమ అభివృద్ధికి తోడ్పడే పార్టీలకే ఓటు వేసి గెలిపించాలని ప్రత్యేక రాయలసీమ సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కూరపాటి సురేష్ పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కృష్ణా జలాలపై రాజకీయ పార్టీలు ఆంక్షలు ఎత్తివేయాలని, పూర్తి స్థాయిలో కృష్ణా జలాలు రాయలసీమకు వినియోగించాలని ఆయన కోరారు. విద్యార్థులు, మహిళలు, కార్మికులు ముక్తకంఠంతో రాయలసీమకు నీరు అందించే దిశగా పార్టీలపై, రాజకీయ నాయకులపై ఒత్తిడి తీసుకురావాలని ఆయన కోరారు. రాయలసీమ అభివృద్ధిని కాంక్షించే పార్టీలను గెలిపించాలన్నారు.
అనాదిగా జరుగుతున్న అన్యాయాన్ని మళ్ళా ఒకసారి చేయాలని ఉన్నారు. నాకు తెలిసినంత వరకు దేశంలో 500 నదులుంటే చిన్న చితకాయి కలుపుకొని నీరు వచ్చేటివి. ఈ కృష్ణానది మీద ఉండే అన్ని ఆంక్షలు వేరే నది మీద లేదు. కృష్ణానది లేకపోతే రాయలసీమలో ఒక చుక్క నీరు తాగేదానికి కూడా వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకి గోదావరి నీరైతే ప్రతి సంవత్సరం సముద్రం పాలవుతుంది. ఆ ఉండే తావును వాళ్ళు నీళ్లు ఉపయోగించుకోకుండా లేని తావును వచ్చి తెలంగాణ, ఆంధ్ర ఈ ప్రాంతం వాళ్ళు రచ్చలు పెట్టుకొని రాయలసీమకు అన్యాయం చేసే పరిస్థితుల్లోనే ఉండారు. కానీ మన దురదృష్టం ఏంటంటే రాయలసీమ ప్రాంతం వల్లే రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ వీళ్ళ రచ్చల్లో రాయలసీమకి చాలా తీవ్ర అన్యాయం జరుగుతుంది. అందుకని ఈసారి ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీ వచ్చినా రాయలసీమలో రాయలసీమ ప్రజలు అన్ని వర్గాల వాళ్ళు, యువత, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, వీళ్ళందరూ రాయలసీమకి ఎవరు ఏ రాజకీయ పార్టీ మేలు చేస్తుందో, మేనిఫెస్టో పెట్టి ఆచరిస్తుందో, గతంలో మాదిరి ఒట్టి మాటలు నీటి మూటల మాదిరి కాకుండా ఎంతో నష్టపోయినాము.